Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీలో ఎవరైనా ఈరోజు కనుక కొత్తగా సో APPSC ఉద్యోగాలకు కానీ అలాగే రకరకాల ఉద్యోగాలకు ప్రిపరేషన్ చేసేటువంటి వాళ్ళు మీరు చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, దయచేసి మెసేజ్ పెట్టండి, కానీ ఫోన్ కాల్స్ వద్దండి. నేను ఇక్కడ ఈ విషయాన్ని చూడండి, DYEO రాష్ట్రంలో అసలు పోస్టులు తక్కువే, దీనికి పోస్టులు చాలా తక్కువ, రెండు అప్లై చేసిన వాళ్ళు తక్కువ. ఇందులో మోర్ దాన్ ఎక్కువగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరు అంటే కనుక సో ఉపాధ్యాయులు అండి. ఉపాధ్యాయులు దాదాపుగా ఈ నోటిఫికేషన్ ఈ ఉద్యోగాలు తీసి APPSC సుమారుగా 15 నుంచి 17 సంవత్సరాలు అయింది. తీగ తీగ ఈ ఉద్యోగాలు తీస్తే దీనికి ఈ ఎలక్షన్స్ పీరియడ్లో వీళ్ళకి డ్యూటీలు వేశారు. సో డ్యూటీలు వేయటం ద్వారాగా చదవలేని పరిస్థితి. అలాగా మళ్ళీ వాయిదా వేసి రీసెంట్గా ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్లోనూ ఇప్పుడు మెయిన్స్కి సో 1:15 అంటున్నారు, 1:12 అంటున్నారు, 1:50 50 అంటున్నారు. కానీ అభ్యర్థులు అందరూ చాలామంది సిన్సియర్గా చదివినటువంటి వాళ్ళు. సో వారికి ఈ అవకాశం వచ్చింది కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని 1:100 ఇవ్వాలి, 1:100 ఇవ్వాల్సిందే. ఎందుకనంటే వాస్తవంగా అయితే కనుక 25,000 కంటే 50,000 కంటే ఎక్కువ ఉంటే అప్లికేషన్స్కి ఎక్కువ ఉంటే ప్రిలిమ్స్ పెట్టాలి. కానీ ఇక్కడ తక్కువ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా మెయిన్స్ పెట్టేయాలి, డైరెక్ట్గా మెయిన్స్ పెట్టేయాలి. కానీ మెయిన్స్ పెట్టకుండా ఇప్పుడు 1:50 అంటున్నారు. సో DYEO రాసినటువంటి వాళ్ళందరూ 1:100 ఇవ్వాలి సార్, 1:100 ఇస్తేనే మాకు న్యాయం జరుగుద్ది. సో 1:100 ఇవ్వటం వల్ల వాళ్ళకు ఒరిగేది ఏమి ఉండదు. సో ఇలాగని మాకు ఒరిగేది ఉండదు. కానీ మాకేంటంటే మెయిన్స్ రాస్తాం ఖచ్చితంగా, దీనివల్ల మాకు అద్భుతమైనటువంటి అవకాశం వస్తుంది. సో ఇది గవర్నమెంట్ ఖచ్చితంగా, గవర్నమెంట్ సర్కార్ ఖచ్చితంగా గౌరవనీయులైనటువంటి చంద్రబాబు గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని వీరికి న్యాయం చేయాలి. 1:100 ఇవ్వటం వల్ల. ఎందుకు 1:100 ఇవ్వటం వల్ల అంటే కనుక మీరు ఉపాధ్యాయులందరూ మరి మీ వైపు నుండి ఒకసారి ఆలోచించండి, మీ వైపు నుండి ఓటు వేశారు కాబట్టి. నిజంగా వాళ్ళు ఓటు వేయలేదనుకో, ఈరోజు చాలామంది కూడాను రకరకాల భావనలు వచ్చును. సో పోస్టల్ బ్యాలెట్ ఓటు ద్వారాగా ఉపాధ్యాయులు సో పోస్టల్ బ్యాలెట్లో మీకు ఓటు వేసినటువంటి విధానం కూడా మీకు తెలుసు, తెలియదని నేను చెప్పట్లా, అందరికీ తెలుసు. రెండోదిగా గతంలో నాకు తెలిసినంత వరకు కూడాను 2004 కానీ 2009లో కానీ సో జరిగినటువంటి విధానాలు కూడా తెలుసు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ప్రతిదీ కూడా ఈ ఉపాధ్యాయుని దృష్టిలో పెట్టుకుని ఉద్యోగస్తులను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ అవకాశం ఇస్తే 1:100 ఇవ్వటం ద్వారాగా వాళ్ళు రాస్తారండి చక్కగా, వాళ్ళ ప్రిపరేషన్ చేసుకుంటారు. వాళ్ళు ఏంటంటే ఒక రకంగాను ఒక బాధ ఉండిపోయింది, 1:50 ఇస్తే మేము మెయిన్స్కి వెళ్ళమేము, ఇది 17 సంవత్సరాలు 15 సంవత్సరాల తర్వాత వచ్చింది, మరి మా పరిస్థితి ఏంటి, మా బాధ ఏంటి అన్నది. సో వారిలో ఏది ఏమైనా కానీ రిటైర్డ్ అయ్యే సమయానికి నేను ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అని చాలామందికి కొన్ని రకాలుగా సో ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరికలు ఉన్నాయి. మరి ఇప్పుడు వీరు దీనిని ఖచ్చితంగా పాటించి తీసుకుంటే కనుక అద్భుతమైనటువంటి అవకాశం అయితే కనుక వారికి వస్తుందండి. ఖచ్చితంగా దీన్ని ఏపీపీఎస్సికి చంద్రబాబు గారు దీన్ని చెప్తే కనుక 1:100, 1:100 అవడం ద్వారాగా కొంతమంది భవిష్యత్ అనేది సో వారు రేపొద్దున చెప్పుకుంటారు రకరకాల చక్కగాను. వాళ్ళైతే కనుక నాకు తెలిసినంత వరకు కూడాను, ఎస్ మేము గత 15 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ చూస్తున్నాం, ఈ సంవత్సరం వచ్చింది, 1:100లో నేను క్వాలిఫై అయ్యాను, ఉద్యోగం కూడా తెచ్చుకున్నాను, ఇదంతా కూడా గవర్నమెంట్ పుణ్యం అని రకరకాలుగా వాళ్ళు అయితే కనుక మంచి పాజిటివ్తోనూ ఉండే అభిప్రాయం అయితే కనుక ఉంటా ఉంది. సో ఏది ఏమైనా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, ఏపీపీఎస్సికి ప్రయత్నం చేస్తున్నారు. DYEO రాసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా 1:100 ఇవ్వాల్సిందే. ఎందుకంటే గ్రూప్ 2కి ఇచ్చారండి, గ్రూప్ 2కి ఇవ్వలేదా? ఇచ్చారు కదా. సో గ్రూప్ 1 కూడాను, సో ఇక్కడ మనకి గ్రూప్ 1కి 1:50 ఇచ్చారు, గ్రూప్ 1కి 1:50 ఇచ్చారు, కాదని చెప్పట్లేదు. సో ఇక్కడేమో DYEO అభ్యర్థులు వారి యొక్క బాధను దృష్టిలో పెట్టుకొని, వారి యొక్క రిక్వెస్ట్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఇది చేస్తే కనుక మంచిది.